మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Andhra Pradesh రాష్ట్రంలో చిరుత పులుల సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. ప్రజలను చిరుతలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ క్రమంలో నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం కొత్తపేటలో చిరుత సంచారం కలకలం రేపింది. చిరుత సంచారం వార్త తెలుసుకున్న స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. గ్రామ శివారులో 3 రోజులుగా చిరుత సంచరిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. 2 రోజుల క్రితం ఇద్దరు మహిళలు పొలంలో పనికి వెళ్లి వస్తుండగా మార్గం మధ్యలో చిరుత సంచరిస్తూ కనిపించిందని గ్రామస్తులు తెలిపారు. అలాగే గ్రామానికి చెందిన నరసింహారావు అనే వ్యక్తి గ్రామ శివారులో పశువుల పాక వద్దకు వెళ్లగా అక్కడ చిరుత కనిపించడంతో ప్రాణభయంతో గ్రామంలోకి పరుగులు తీసినట్లు చెప్పారు. గ్రామస్తులు ఘటనా స్థలాన్ని పరిశీలించగా కనిపించలేదని స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఆ ప్రాంతంలో పాదముద్రల కోసం పరిశీలించగా ఎలాంటి ఆనవాళ్లు కనిపించలేదని వెల్లడించారు. దీంతో గ్రామంలో ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందోనని గ్రామస్తులు భయం గుప్పెట్లో బతుకుతున్నారు. అటవీశాఖ అధికారులు స్పందించి చిరుత సంచారంపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మీ కామందర వారు దయచేసి మా కొత్తపేటలో పులి వస్తుందని మేము భయపడి ఎక్కడికి పొలం పోకుండా మేము ఇంటి దగ్గరే ఉన్నాము. మీరు దయచేసి దాన్ని ఎక్కడికి పట్టుకొని పోవాలని మీకు మనం చేస్తున్నాం.
నా పేరు నాగోతు చిన్న గోవిందయ్య. మాది కొత్త దుత్తలూరు మండలం కొత్తపేట విలేజ్. మేము ఊరు బయట తోటల్లో బర్రెలు కట్టేసుకుంటాము. ఆ బర్రెల దగ్గర ఉదయం లేయంగానే మేము 5, 5:30 కల్లా బర్రెల దగ్గర పని చేసుకొని పోతాం. పని చేసుకొని పోతే ఆడ మా తమ్ముడు వాళ్ళ బర్రెలు లాస్ట్లో ఉంటాయి. మా తమ్ముడు ఆడికి పోయిండు. మా తమ్ముడు పోయినప్పుడు ఆ అబ్బాయి ఆ పని ఆ అబ్బాయి చేసుకుంటుంటే 2 సార్లు అరిసింది. ఇదేందోనని ఆ అబ్బాయి పెద్ద దాన్ని పట్టించుకోలేదు. మూడోసారి అది ముందుకు వచ్చి ఒక్కసారి గాండ్రిచ్చినట్టు అరిచాక ఆ అబ్బాయి భయపడి పరిగెత్తుకుంటూ ఊర్లోకి వచ్చిండు. అప్పుడు మళ్ళీ మేము ఊర్లో గ్రామంలో వాళ్ళందరం పోయి ఆడ ఎతుకులాడితే అది ఏమీ కనిపించలేదు. అందువల్ల ఇంకా మేము ఫారెస్ట్ అధికారులకు తెలియపరిచినాం. వాళ్ళు వచ్చిండ్రు, నిన్న అక్కడ అలా తిరిగిండ్రు. వాళ్ళకి జాల ఏం కనిపించలేదు. వాళ్ళు మాకు కొన్ని బొమ్మలు చూపించిండ్రు వాళ్ళ సెల్లుల్లో. చూపిస్తే అవి ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంటుంది, అడవి పిల్లి అయి ఉంటుంది, అది అవి కాదయ్యా, మాకు అడవి పిల్లులు తెలుసు, మేము పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళం, ఏం అడవి పిల్లి కాదు, అది ఏదో అడవి జంతువేను, అది ఇట్లా మనుషుల మీదకి దూకపోతుంది అని నేను చెప్పిన. వాళ్ళు ఇంత మీదట నెక్స్ట్ సార్ మళ్ళీ కనిపిస్తే మాకు తెలియపరచండి, మేము వచ్చి కెమెరాలు అవి పెడతామన్నారు. కానీ ఈ గ్రామంలో మొన్న ఒక 4 రోజుల ముందు ఒక ఆడామెకి కనిపిస్తుంది, గడ్డెత్తుకొని వస్తుంది. ఆమె వచ్చి చెప్తే అది ఏదోలే అది ఇది అనుకున్నాము. అది మళ్ళీ ఒక ఇంకా గడ్డి కోసుకుంటుండే ఆమె దగ్గరికి పోయి ఇట్లే ఒక్కసారి భయపడి ఆమె ఆడనే సురకతప్పి పడిపోయింది. మళ్ళీ ఆమె కూడా భయపడి ఊర్లో భయాందోళన చెంది జనాలు బయటకు పోవాలంటే భయపడుతుండ్రు. మీరు దీని మీద ఏదన్నా చర్య తీసుకొని ఆ భయం అనేది తొలగిస్తే మాకు బాగుంటుంది.
మా ఊర్లోకి చిరుతపులి వచ్చిందని మేమందరమే ఆందోళనకు గురవుతున్నాము. కానీ అడవి శాఖ ఆఫీసర్లు వచ్చి ఆ పులిని మా గ్రామం నుంచి లేకుండా తీసేయాలని మేము అనుకుంటున్నాము. అయితే మాకు ఆందోళన భయం ఎక్కువ అవుతుంది. చేలోకి పోయేదానికి కానీ, గడ్డికి కానీ, గొర్రెల కాడికి పోయేదానికి గొర్రెలకు కానీ, మేకలకు కానీ, పశువులకు కానీ మేమందరం ఆందోళనకు గురవుతున్నాము. మీరు అడవి శాఖ ఆఫీసర్లు వచ్చి మాకు ఈ అడవిలో కొంచెము చూసి మాకు ఆ ఆందోళన భయం తీసేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా గ్రామంలో చిరుత సంచరిస్తున్నట్టు ఇద్దరు ముగ్గురు చూడడం జరిగింది. నిన్నటి రోజున బహిర్భూమికని వెళ్ళిన మా గ్రామస్తుడు చిరుతను చూసి చిరుతేనని చెప్పి పరిగెత్తుకుంటూ మా గ్రామంలోకి రావటం జరిగింది. ఆ విషయం తెలిసిన ప్రతి ఆ క్షణం నుంచి కూడా గ్రామస్తులు ప్రాణాలని గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నారు. బర్రెలకు పోవాలన్నా, గేదెలు కాకపోతే గొర్రెలకు కాపర్లు అయితేమి, మేకలైతేమి, పశువులైతేమి బయట ఎక్కడ ఆరు బయట కట్టేస్తారు. ఏ క్షణంలో ఏం జరుగుద్దోనని కూడా గ్రామస్తులు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నారు. దయచేసి అటవీ శాఖ అధికారులు దీన్ని తక్షణమే దీని మీద నిఘా వేసి దీని నుంచి మాకు విముక్తి చేకూర్చగలరని.